హాయ్ ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో అయితే వర్షం అయితే స్టార్ట్ అయిందండి. అలాగే మన హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుంచి కొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ని, అలాగే కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ని అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే వచ్చే రెండు రోజుల్లో కూడా భారీ వర్షాలు అయితే పడతాయని చెప్పేసి కూడా అప్డేట్ అయితే వచ్చిందండి. సో అలాగే ఆ జిల్లాలకు సంబంధించిన లిస్టు, అలాగే దీనికి సంబంధించిన మరికొన్ని వివరాలను మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన తెలంగాణ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే తెలంగాణ వ్యాప్తంగా పలు చోట్ల వర్షాలు కురుస్తున్నాయి. జగిత్యాల, సిరిసిల్ల, అలాగే భద్రాద్రి, ఖమ్మం, మహబూబాబాద్, అలాగే వరంగల్, హన్మకొండ, అలాగే కామారెడ్డి జిల్లాలో ఉరుములు, మెరుపులు మరియు ఈదురుగాలులతో కూడిన వడగండ్ల వర్షాలు పడతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఆరెంజ్ అలర్ట్ని జారీ చేసింది. అలాగే నల్గొండ, సూర్యాపేట, జనగాం, సిద్దిపేట, యాదాద్రి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మెదక్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ని జారీ చేసింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో అలాగే సిటీ పరిధిలో చూసుకుంటే ఎల్లో అలర్ట్ని అయితే జారీ చేయడం అయితే జరిగిందండి. ఎందుకంటే ఆల్రెడీ మనం నిన్నటితో చూసుకున్నా కూడా వర్షాలు అయితే స్టార్ట్ అయ్యాయి. అలాగే మన వాతావరణం కూడా ఫుల్గా చేంజ్ అయింది. సో అందుకని మన వాతావరణ హైదరాబాద్ వాతావరణ కేంద్రం వచ్చేసి కొన్ని జిల్లాలకు, ఎందుకంటే మనకు మూడు రోజులైతే ప్రకటించారు వర్షాలు ఉంటాయని చెప్పేసి, ఈ రోజు, రేపు, ఎల్లుండి కూడా ఉంటుంది. అలాగే ఈ రోజు ఎక్కువగా పడే అవకాశం అయితే ఉంది కూడా. ఎందుకంటే మనకు దీ ఇక్కడ లాస్ట్ అప్డేట్ చూసుకుంటే ముప్పై నుంచి నలభై కిలోమీటర్ వేగంతో గాలులు కూడా వీస్తాయని చెప్పేసి కూడా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ప్రస్తుతానికి మనకు ఈ జిల్లాలకి ఏదైతే లిస్ట్ అయితే ఇచ్చారో, సో కొన్ని జిల్లాలకి ఎల్లో అలర్ట్, మరికొన్ని జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇదండి మనకు ప్రస్తుతానికి హైదరాబాద్ వాతావరణానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. అలాగే దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే జస్ట్ ఒక లైక్ చేసి మీరు ఏ ప్రాంతంలో వారో జస్ట్ కామెంట్ అయితే చేయండి. సో మన సబ్స్క్రైబర్స్ కూడా మనకు తెలుస్తుంది కదా, సో ఎవరు వాచ్ చేస్తున్నారు, ఎక్కడి నుంచి వాచ్ చేస్తున్నారు అనేది కూడా చిన్న ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.